నేను రాత్రి సుమారుగా ఏడున్నర గంటల సమయంలో నక్కపల్లి హెడ్రో కంపెనీ పరిధిలోని ఒక గ్యాస్ లీక్ అవ్వటం అనేది జరిగింది గ్యాస్ లీక్ అయిన కారణంగా సుమారుగా ఒక పన్నెండు మంది అస్వస్థతకి గురవడం సంగతి మీ అందరికీ కూడా తెలుసు అయితే అందులోని ఏదైతే ఇప్పుడు ఒకసారి కొంచెం ముగ్గురికి కొంచెం కండిషన్ అంటే అక్కడ లోకల్లోని మా హాస్పిటల్స్లోని కొంచెం ఆక్సిజన్ కొరతున్న కారణంగా ఇమీడియట్గా వాళ్ళకి మెరుగైన వైద్యం గురించి అని చెప్పి ఒక ముగ్గురిని ఇక్కడ వే కే వీరబాబు గౌరి గౌరీనాయుడు జి సుబ్రహ్మణ్యం ఈ ముగ్గురిని కూడా ఇక్కడ కేర్ హాస్పిటల్కి నిన్న నైటే ఇక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది ఇప్పుడే ఒకసారి లోపలికి వెళ్ళి వాళ్ళ ముగ్గురిని కూడా పరామర్శించి అక్కడున్న పల్మినాలజిస్ట్ అదేవిధంగా డాక్టర్స్ అందరితోని కూడా మాట్లాడడం జరిగింది యాజ్ ఆఫ్ నౌ వాళ్ళ కండిషన్ అయితే స్టేబుల్గా ఉంది అయినప్పటికీ కూడా కెమికల్ని వాళ్ళు తీసుకు అది బ్రీత్ అయింది కాబట్టి వాళ్ళు శ్వాసకోశ సంబంధమైన వ్యాధులు రాకుండా ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ వాళ్ళ అబ్జర్వేషన్లో ఉంచి ఫర్దర్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత కూడా తీసుకోమని చెప్పాము అక్కడ వాళ్ళు అడిగిన తర్వాత వాళ్ళ లోపల ఉన్న వాళ్ళ పేషెంట్స్ని కూడా అడగడం జరిగింది ఏం జరిగిందని అడిగిన తర్వాత వాళ్ళు ఏదైతే క్యాంటీన్కి వెళ్తున్నారో క్యాంటీన్కి వెళ్ళేటప్పుడు ఈ వ్యాపర్స్ అనేవి రావటం వ్యాపర్స్ ఎక్కడ ఒక లీక్ అయిందని చెప్పి గమనించడం ఇమీడియట్గా అక్కడ వెంటనే రెస్పాండ్ అయ్యి ఈ సోడియం హైపోక్లోరైడ్ అక్కడ లీక్ అవ్వడం వల్ల ఇలా జరిగిందని చెప్పేసి ప్రైమరీ ఇన్వెస్టిగేషన్లో ఒక హెట్రో కంపెనీ వాళ్ళు కానీ అదేవిధంగా లోకల్ లోపల ఉన్న పేషెంట్స్ కానీ చెప్పడం జరిగింది దీని మీద ఇంకొంచెం కూలంకషంగా కూడా దర్యాప్తు చేయడానికి కూడా మేము రెడీగా ఉన్నాము దానికి కంపెనీ వాళ్ళ దగ్గర నుంచి కూడా మేము సహాయ సహకారాలు కోరుకుంటున్నాం ఎందుకైతే ఎందుకు క్లియర్గా చెప్తున్నామంటే ఈ మధ్యకాలంలోనే అక్కడ ఈ ఫార్మా కంపెనీస్లో వారానికి ఒక ఇన్సిడెంట్ అనేది ఎక్కడో ఒకటి జరగడం అనేది మనం చూస్తున్నాం మాక్సిమమ్ యాక్చువల్గా కలెక్టర్ గారు నేను కలిపి రీసెంట్గానే ఒక మీటింగ్ కూడా కండక్ట్ చేసి వాళ్ళకి ఈ సేఫ్టీ పర్పస్లో కానీ పొల్యూషన్ పర్పస్లో కానీ సెక్యూరిటీ పర్పస్లో కూడా వాళ్ళందరికీ కూడా ఒకసారి మాట్లాడదాం అనుకునే లోపు ఈ లోపు ఎలక్షన్ కోడ్ రావడం జరిగింది యాక్చువల్గా ఫోర్త్ని మీటింగ్ పెట్టుకున్నాం మేము ఎలక్షన్ కోడ్ వల్ల మేము అది వాయిదా వేసుకున్నాము మంత్ ఎండ్కి కూడా అది మళ్ళీ మీటింగ్ పెట్టుకుంటాం కంపల్సరీగా రాబోయే అంటే ఇప్పుడు ఫార్మా కంపెనీస్ అనేసరికి ఇటువంటి చిన్న చిన్న ఇన్సిడెంట్లు జరగడం వల్ల ఫర్దర్గా వచ్చే ఫార్మా కంపెనీస్ విషయంలోనే కూడా ప్రజలకు ఒక భయాందోళనలు కలిగే పరిస్థితి కూడా ఉన్నాయి అటువంటివి ఏమీ లేకుండా సేఫ్టీ మెజర్స్ అన్నీ కూడా తీసుకొని ఈరోజు ఫార్మా కంపెనీస్ నడిపే పరిస్థితి కూడా ఈరోజు ఈ గవర్నమెంట్ తీసుకుంటుంది అదేవిధంగా ఇప్పుడున్న ఫార్మా కంపెనీస్లో కూడా ఎక్కడ కూడా ఇటువంటి ఇన్సిడెంట్లు మళ్ళా మళ్ళీ జరగకుండా చూసుకునే దానికి కూడా ఒక హై లెవెల్ కమిటీని కూడా ఏర్పాటు చేయడానికి కలెక్టర్ గారు కూడా సిద్ధపడ్డారు ఆ హై లెవెల్ కమిటీ కూడా ఏర్పాటు చేసి ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటాం ముఖ్యంగా యాక్సిడెంట్ అన్న తర్వాత క్యాజువాలిటీస్ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా కంపెనీస్కి ఉంది నేను చెప్పేది ఏంటంటే కంపెనీస్ పరంగా కూడా ఎవరైనా ఇప్పుడు జరిగేది ఎవరు ఇంటెన్షనల్గా చేయడానికి ఎవరు ముందుకు రాదు కానీ జరిగిన తర్వాత దాన్ని ఫేస్ చేసి అసలు ఏం జరిగింది అని అక్కడ నుంచే మాట్లాడడం కానీ ఉన్న బాధితుల్ని ఇమీడియట్గా అక్కడ నుంచి షిఫ్ట్ చేసి హాస్పిటల్స్ పంపించడం క్యాజువాలిటీస్ ఏమీ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా కంపెనీస్ మీద ఉంది కాబట్టి కంపెనీ యజమాన్యాలు కూడా ఈ రకంగా ఈ ఈ విషయంలో కొంచెం వాళ్ళు ఫర్దర్గా ముందుకు ఉండమని మాత్రం నేను కోరుకుంటున్నాను మేడం గ్యాస్ లీకేజ్ కానీ జరిగినటువంటి మీరు అన్నట్టు ఏదైతే ఉందో కొంతసేపు వరకు కూడా ఈ విషయాన్ని బయటకు పొక్కకుండా ఉంచేందుకు కంపెనీ కొన్ని ప్రయత్నాలు చేసింది దానివల్ల కార్మికులు ఇబ్బంది పడ్డారు అనే చెప్పి ఒక మాట బయట యాక్చువల్గా అదంతా కూడా ఎంక్వైరీలు తెలుతుందండి ఎందుకంటే ఆల్రెడీ ఎంక్వైరీ చేయడానికి మేము కూడా సిద్ధపడ్డాము దానికి కూడా కంపెనీ వాళ్ళు కూడా సహకరిస్తున్నారు డెఫినెట్గా అటువంటి పరిస్థితి ఏదైనా వచ్చింది అనుకుంటే నేను ఇందాక ఒక మాట చెప్పాను మీకు అదే ఇప్పుడు కంపెనీలోనే యాక్సిడెంట్ జరుగుతుంది లేదో ఒక యాక్సిడెంట్ జరుగుతుంది యాక్సిడెంట్ జరిగిన తర్వాత దాన్ని మనం ఎలాగ హైడ్ చేయాలనుకునే దానికన్నా ఇమీడియట్గా అక్కడున్న వాళ్ళని క్షతగాత్రులను ఎలా బయటికి తీసుకురావాలనే దాని మీద దృష్టి పెడితే ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు నేను కంపెనీ వాళ్ళకు కూడా అదే చెప్తున్నాను అన్ని కంపెనీస్కి ఒక కంపెనీయే కాదు ఫర్దర్గా అన్ని కంపెనీస్కి కూడా ఏదైనా యాక్సిడెంట్ జరిగింది స్టాండ్ అయ్యి నుంచి ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తే ఫర్దర్గా గవర్నమెంట్ కూడా ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళకి క్షతగాతలు ఎక్కడికి పంపించాలి ఏం చేయాలని దాని మీద కూడా మేము దృష్టిలో పెడతాం అటువంటి జరగకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటాం అటువంటిది ఏదైనా ఉందంటే కనుక నేను ఐక్యుకున్నాను యాక్చువల్గా వీళ్ళ దగ్గర ఫైర్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ రెస్క్యూ ఆపరేషన్స్ ఉండాలండి ఈవెన్ దో ఇటువంటి కెమికల్ ఫ్యాక్టరీస్లో కెమికల్ ఎక్కడైనా మనకి లీక్ అయిన తర్వాత కెమికల్ లీక్ దాన్ని న్యూట్రలైజ్ చేయడానికి కూడా వాళ్ళ దగ్గర ఎక్విప్మెంట్ అంతా ఉండాలి ఎస్పెషల్లీ ఇవన్నీ ఉన్నాయా లేదా అనేది మీ మీ అందరికీ తెలుసు నేనేదో ప్రతిసారి మాట్లాడే విషయం కాదు లాస్ట్ ఐదు సంవత్సరాలు గాలి వదిలేశారు మళ్ళీ మేము స్ట్రీమ్ చేయడానికి మొదలు పెడుతున్నాం మొదలు పెడుతున్న ఆ క్రమంలో భాగంగానే లాస్ట్ టైం మీరు అబ్జర్వ్ చేసే ఎసెన్షియా కంపెనీ అయిన తర్వాత కూడా ఇమీడియట్గా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని కెమికల్ ఫ్యాక్టరీస్ అందరితోని కూడా మొత్తం ఆల్ ఎమ్మెల్యేస్ మినిస్టర్ అదేవిధంగా కలెక్టర్ అందరితో కూడా మీటింగ్ ఏర్పాటు చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ప్రికాషనరీగా ప్రికా ఎక్విప్మెంట్ కానీ ప్రికాషనరీ సూట్స్ కానీ ఎవ్రీథింగ్ ఉండాలి అని చెప్పేసి మేము ఆ రోజు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము ఇన్స్ట్రక్షన్ కూడా చేసాం ఎస్పెషలీ దాన్ని బేస్ చేసుకుని ఫర్దర్గా వాళ్ళు ఏం చేశారని తెలుసుకోవడానికి

యాక్చువల్గా రౌడీ షేటర్ అతను మీరు ఎవరైతే చెప్పారో అతను రౌడీ షేటర్ ఆ రౌడీ షేటర్ కూడా మనకి మాక్సిమం అరెస్ట్ కూడా చేయడం జరిగింది రౌడీ షేట్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది మీరు అబ్జర్వ్ చేయాలంటే ఇటువంటి ఫర్దర్గా ఇప్పుడు జరగకుండా చేయడానికి యాక్చువల్గా సిసి కెమెరాస్ అన్ని ఏర్పాటు చేయాలి అని చెప్పి ఇక్కడే కాదండి మేమైతే ఓవరాల్గా స్టేట్ మొత్తం మీద లక్ష సిసి కెమెరాలు ఏర్పాటు చేయాలని ఒక కృత నిశ్చయంతో ఉన్నాము టార్గెట్ కూడా పెట్టుకున్నాం ఇలాంటి హాస్పిటల్ ఏరియాస్లో ఓన్లీ కేజెస్ అనే కాదండి ఈవెన్ దో మనకి ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా వాళ్ళు తీసుకుని వాళ్ళు ఎంచుకున్న సీసీ కెమెరాస్ తాలూకా ఫుటేజ్ కూడా మాకు ఇవ్వమని చెప్పేసి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మేము అడుగుతున్నాం ఫర్దర్గా ఎందుకు అది ఎందుకంటే రేపు పొద్దున వాళ్ళ మీద ఏదైనా అటాక్ జరిగినా ఫర్దర్గా వాళ్ళకి తెలియకుండా ఏదైనా ఇన్ఫర్మే ఇన్సిడెంట్ జరిగినా ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వడానికి ఇప్పుడు మీరు మొన్న సీసీ కెమెరాలు ఇంచుమించుగా చెప్పాలంటే కాపాడి మొన్న ఈ ఇన్సిడెంట్ నుంచి బయటకు వచ్చామంటే సీసీ కాపాడను కాపాడినాయి ఫర్దర్గా ఇప్పుడు విషయం ఏంటంటే మొత్తం రౌడీషీటర్లు అందరి మీద కూడా వాళ్ళ తాలూకా మూమెంట్స్ మీద కూడా మేము దృష్టిలో పెట్టుకున్నాం అంటే డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది ఎవరైతే రౌడీ షేటర్స్ ఉన్నారో షీటర్స్ తాలూకా మూమెంట్ ఎలా ఉంది వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు ఆ మూమెంట్ మీద కూడా మేము ఆల్రెడీ దృష్టి పెడుతున్నాము ఫర్దర్గా కూడా ఇటువంటి జరగకుండా చూసుకోండి తెలిసిందండి తెలుసు అందుకే ఇమీడియట్గా వాళ్ళందరినీ కూడా కస్టడీలోకి తీసుకోవడం జరిగింది ఏదైనా ఒకటే అండి నేను ఏమంటానంటే ఫర్దర్గా ఇప్పుడు ఈ గంజాయిని మ్యాక్సిమం అరికట్టడానికి మొత్తం అంతా మేము రిస్ట్రిక్ట్ చేస్తాం మీకు తెలుసు మొన్న రీసెంట్గా డీజీపీ గారు కూడా వచ్చి దగ్గర దగ్గర ముప్పై ఐదు వేల కిలోల గంజాయిని కూడా మొన్న డిస్మాల్ చేశారు ఇదే కాదండి ఇంకా ఎక్కడ కూడా డ్రోన్స్ని ఏర్పాటు చేసుకొని ఈ డ్రోన్స్ ద్వారా కూడా కల్టివేషనే లేకుండా చేస్తున్నాం అంటే మూలాల నుంచి మేము పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి ఆ డ్రోన్స్ను ఉపయోగిస్తున్నాము సీసీ కెమెరాలు ఉపయోగిస్తున్నాము ముఖ్యంగా ఈ లాండ్ ఆర్డర్ విషయంలోనే కానీ రేపొద్దున్న క్రిమినల్స్ని పట్టుకునే విషయంలోనే కానీ ఇన్వెస్టిగేషన్ విషయంలోనే కానీ విజిబుల్ పోలీసింగ్ కానీ ఇన్విజిబుల్ పోలీసింగ్ మీద ఎక్కువ ఆధారపడేటట్టుగా మేము చేస్తున్నాం ఎందుకంటే పోలీసులు ఎంతవరకు పని చేయగలరు అంతవరకు పనిచేసినా చేసినా అంతా కూడా సీసీ కెమెరాలు డ్రోన్స్ సర్వేలెన్సెస్లో కనుక ఉంటే ఫర్దర్ గా కూడా ఎటువంటి ఇబ్బంది ఉద్దేశంతోనే మేము పనిచేస్తున్నాం లేదండి అంటే ఇప్పుడు యాక్చువల్గా నాకు ఇన్సిడెంట్ తెలిసిన తర్వాత ఒకసారి వెళ్దాం అనుకున్నా ఈ ఎలక్షన్స్ కోడ్ ఇవన్నీ ఉండటం వల్ల కొంత మేరకు నేను కూడా బ్యాక్ స్టెప్ వేయాల్సి వచ్చింది ఇది అయిపోయిన తర్వాత డెఫినెట్ గా నేను కేజీహెచ్ వాళ్ళతో కలెక్టర్ గారితో కూడా కూర్చొని ఎంతవరకు సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయి ఇవన్నీ కూడా నేను దగ్గరుండి పర్యవేక్షించుకుంటాను అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లం ఏదైతే ఉందో అంటే మెత్త పదార్థాలని సముద్రంలో తెలియజేశారు వాతావరణం అప్పుడు ఏదో సద్దు చేశారు సో మీ గవర్నమెంట్ వచ్చింది అంటే గూడెం ప్రభుత్వం వచ్చింది సో ఈ పొల్యూషన్ కు సంబంధించిన దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది యాక్చువల్ గా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సంబంధించి కూడా మేము లాస్ట్ టైం మాట్లాడినప్పుడు ఏదైతే పైప్ లైన్ ఎంత వరకు వెళ్ళింది సముద్రంలోకి అంటే సముద్రం లోపల వరకు వెళ్ళిపోతే ప్రాబ్లం ఉండదు ఈ సముద్రం బయట వరకు వెళ్ళి మనం అక్కడ ఆగిపోతాయి కనుక అక్కడ ఉన్న మత్స్య సంపత్తికి కానీ చుట్టుపక్కల వాటర్ రిసోర్సెస్ కానీ కొంచెం కంటామినేట్ అయ్యే పరిస్థితి ఉంది సో డెఫినెట్గా మేము ఆల్రెడీ ఈ విషయాలన్నింటి మీద కూడా కంప్ కంపెనీ వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా సేఫ్టీ మెజర్స్ ప్రికాషన్స్ తీసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా కలెక్టర్ గారి దగ్గర నుంచి నోటీసులు వెళ్ళి వాళ్ళు యాజ్ పర్ దట్ పని చేయాలి ఒకవేళ పని చేయలేదు అన్న పక్షంలో మా దగ్గరికి ఎటువంటి ఆధారాలు వచ్చినా కూడా మేము యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నాం మాట్లాడతాను ఇప్పుడు స్కూల్ జోన్ లో ఎక్కువ మంది పిల్లలు గంజాయి చాలా మంది పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారు రెండవది ఏంటంటే పోలీస్ పర్యవేక్షణ అక్కడ స్కూల్ జోన్ లో మరి ముఖ్యంగా ఎక్కువ జన పిల్లలు చదువుకున్న ఏరియా జ్ఞానపురం జ్ఞానపురంలో పదిహేను వేల మంది పిల్లలు రోజు చదువుకున్న ఏరియా ఏరియా ఆ ఏరియాలో సాయంత్రం స్కూల్ విడిచినప్పుడు స్కూల్ మొదలు పెట్టినప్పుడు పిల్లలు విస్త్రెడిగా తిరిగి అయించ ప్రవర్తించడం పిల్లలు ఇబ్బంది పెట్టడం తప్పుగా మాట్లాడటం ఆ విధంగా చేయడం జరుగుతుంది దాని కొంచెం మీరు ఏమేనా తప్పకుండా మీరు మీరు యాజ్ అ సిటిజన్ గా మీరు ఇచ్చిన సలహాను నేను తీసుకుంటాను మీ సూచనని నేను క్లియర్ గా పాటిస్తాను సిపి గారు కూడా ఇన్స్ట్రక్షన్ ఇస్తాం సపరేట్ పెట్రోలింగ్ కూడా అక్కడ ఏర్పాటు చేయమని చెప్తానండి స్కూల్ వెళ్ళే టైంలో గానీ అయిపోయిన తర్వాత కూడా కూడా మీరు అన్నట్టు జ్ఞానాపురం అటువైపు ఏరియాలో కొంచెం ఆ ఏరియా కూడా కొంచెం ఇబ్బందికరమైన ఏరియా డెఫినెట్ గా అక్కడ ఆడపిల్లలకి కానీ అక్కడ పిల్లలకి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటాం ముఖ్యంగా స్కూల్లోని గంజా ఆ విషయం ఒక్కొక్కసారి చెప్పాలంటేనే కూడా చాలా బాధ అనిపించే పరిస్థితి మేము చాలా సందర్భాల్లో చెప్పాం స్కూల్స్ వరకు వెళ్ళిపోయింది గంజ గంజా ఆ గాంజాని ఎలా రిస్ట్రిక్ట్ చేయాలి గాంజాని ఎలా అరగట్టాలనే దాని మీద మేము స్పెషల్గా టాస్క్ ఫోర్స్ అనేది కూడా ఏర్పాటు చేసామండి మీకు కూడా తెలుసు ఈగల్ అనే ఒక టాస్క్ ఫోర్స్ని కూడా ఏర్పాటు చేసుకున్నాము అది సపరేట్గా దానికంటూ సపరేట్గా ఒక ఫైనాన్షియల్ వాటికి కూడా సపరేట్గా పెట్టుకొని వాటి ద్వారా మూలాలతో పాటు పీడి యాక్ట్ కూడా పెట్టామండి ఈరోజు గాంజా ఎవరైనా తీసుకొని తీసుకున్నట్టుగా కానీ సరఫరా చేసినట్టుగా కానీ మా దృష్టికి వస్తే వాళ్ళు ఈజీగా వదిలిపెట్టే పరిస్థితి కాదు ఏదో కేసు కట్టేసి జైలుకి పంపించి బెయిల్ మీద వచ్చే పరిస్థితి కాదు వన్స్ గాంజా కేసులో కనుక పట్టుబడితే పీడి యాక్ట్ పెడుతున్నాం అది ఎవరైనా ఒక మీకు ఇంకో విషయం నేషనల్ క్రైమ్ రిపోర్ట్స్ నేషనల్ ఈ నార్కోటిక్ సెల్ ప్రకారం కూడా మనం చూసుకుంటే ఫర్దర్గా పాస్పోర్ట్లు కూడా సీజ్ అయిపోయే పరిస్థితి ఉందండి వాళ్ళకి తెలియట్లేదు ఇప్పుడు చాలామంది గాంజా సరఫరా అయితే డబ్బుల గురించి చేస్తున్నారు కానీ గాంజా సరఫరా చేస్తే వాళ్ళ తాలూకా పాస్పోర్ట్లు కూడా సీజ్ అయిపోతాయి దొరికితే అన్న సంగతి కూడా చాలామంది తెలియక విద్యార్థులు వాళ్ళు భవిష్యత్తు పాడు చేసుకుంటున్నారు కాబట్టి వీటన్నిటి మీద కూడా పబ్లిక్గా మీరు కూడా సిటిజన్స్గా మీరు మేము అందరం కలిపి ఒక అవేర్నెస్ క్యాంప్స్ కూడా క్రియేట్ చేద్దాము డెఫినెట్గా కూడా మంచి రిజల్ట్ వస్తుంది థ్యాంక్ యూ

సో చాలామంది ఎస్టీ యువకులు ఇంచుమించు మీరు అన్నట్టు విశా మన విశాఖపట్నం సెంట్రల్ జైల్లో ఉన్న వాళ్ళలో ఫిఫ్టీ పర్సెంట్ ఎన్టీపీసీ కేసెస్ వాళ్ళు సో వాళ్ళందరినీ కూడా పరిస్థితి ఎలా అయిపోయిందంటే వాళ్ళందరినీ బయటికి పంపిస్తే వాళ్ళు ఎలా చేస్తారు అలాగని బయటికి పంపించేదానికి బెయిల్స్ కూడా వాళ్ళకి రావాలి బట్ బెయిల్స్ వచ్చే పరిస్థితులు కూడా కనిపించట్లే బెయిల్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళు మంచి ప్రవర్తనతో ఉంటే ప్రభుత్వం ఏదైనా సహాయ సహకారాలు అందిస్తుంది మళ్ళీ తిరిగి వాటి మీద కొంచెం అధ్యయనం జరుగుతుందండి చిన్న మేము కూడా ఒకసారి దాని మీద కూడా కొంచెం ఎంక్వైరీ వేసుకుంటున్నాము దాని ప్రకారమే చేస్తాం ఆల్రెడీ సీసీ కెమెరాస్ పెట్టారండి జైల్లో ఆల్రెడీ సీసీ కెమెరాస్ పెట్టారు ఇంకా ఇన్స్టాల్ చేస్తున్నారు మొత్తం మేము వంద సీసీ కెమెరాలు ఆ రోజు మీకు మాట ఇచ్చాం వంద కూడా ఇన్స్టాల్ చేస్తాం